చూడగానే కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్న ఈ 1000 రేకుల కలువ పువ్వుని లక్ష్మీ కమలం అంటారని మీలో ఎంతమందికి తెలుసు? అయితే ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయని మీకు తెలుసా? లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ గురించి చూసుకునే వాళ్ళకి కలవ పువ్వులు, తామర పువ్వులు మంచి ఆప్షన్ అని మీలో ఎంతమందికి తెలుసు? ఇలాంటి మంచి మంచి విషయాల్ని, అలాగే కలవ పువ్వులు, తామర పువ్వుల్లో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా మీకు పరిచయం చేయడం కోసం మన sharing thoughts Brindavan గార్డెన్స్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇక్కడున్న ప్లాంట్స్ అన్నీ కూడా మీకు చూపించాలనుకుంటుంది. చూడగానే మనసుకు హత్తుకునేలాగా ఉన్న ఈ తామర పువ్వుని లక్ష్మీ కమలం అని అంటారండి. 1000 రేకులకు పైగా ఉండే ఈ లక్ష్మీ కమలం చాలా అందంగా, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఈ ప్లాంట్ గురించి, అలాగే ఇంకా మన బృందావన్ గార్డెన్స్లో ఉన్న కొన్ని రకాల తామర పువ్వుల గురించి, కలవ పువ్వుల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలువ పువ్వుల్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయని చాలామందికి తెలియదండి. మా దగ్గర ఫ్లవర్స్ సరిగ్గా రావట్లేదండి, లేదా ఫ్లవర్ సైజ్ సరిగ్గా రావట్లేదండి, మా దగ్గర ఉన్న ప్లాంట్కి ఇన్ని ఫ్లవర్స్, ఇన్ని పెటల్స్ రావట్లేదండి. ఇటువంటి కంప్లైంట్స్ చాలామంది చేస్తూ ఉంటారండి. వాటిలో చాలా రకాలు ఉన్నాయని చాలా కొంచెం మందికి మాత్రమే తెలుసు అన్నమాట. ఇప్పుడు నేను చూపించే ఈ వీడియోలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మనకి ఈ కలువ మొక్కల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్నది చాలా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న ఫ్లవర్స్లో ఈరోజు విడిచిన ఫ్లవర్స్ని నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్లాంట్స్ కావాలని అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కలువ పువ్వుకి తామర పువ్వుకి ఉన్న తేడా మీలో ఎంతమందికి తెలుసండి? కలువ పువ్వులు నీటి పైన, అంటే నీటి మీదుగా ఆనుకుని ఫ్లవరింగ్ అన్నది వస్తుందన్నమాట. అదే తామర పువ్వులు అనుకోండి, నీటిపైన కాడ ఒక మోర పొడుగున పైకి లెగిసి అక్కడ మనకి ఫ్లవరింగ్ వస్తుంది. చాలా అందంగా కనిపిస్తాయండి ఈ తామర పువ్వులు కానీ కలువ పువ్వులు కానీ. లో మెయింటెనెన్స్ అనమాట. మనకి రెగ్యులర్గా వాటరింగ్ ఇవ్వక్కర్లేకుండా మనకి ఫ్లవరింగ్ రావాలంటే తామర కానీ కలువ కానీ ఇటువంటి వాటర్ ప్లాంట్స్ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఊరు వెళ్ళినప్పుడు దాని నిండా నీళ్ళు నింపుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్లవరింగ్ యథావిధిగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అసలు ఈ ప్లాంట్స్ ఏంటి, వీటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నానండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కలువ పువ్వులు, తామర పువ్వులు అన్నీ కూడా మీకు చూపించాలని. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా మన బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గా ఉన్న ప్లాంట్స్ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
Prasanna, welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు వాటర్ లిల్లీస్ గురించి చూపించాలని చెప్పేసి ఇక్కడ బృందావన్ గార్డెన్కి వచ్చానండి. Hello friends, this is Prasanna, welcome to sharing thoughts. నేను బృందావన్ గార్డెన్స్కి వచ్చానండి. మా ఫ్రెండ్కి కలవ పూలు కావాలని అడిగారనమాట. ఇక్కడున్న ఈ కలవ పువ్వుల్లో నాకు కావాల్సినవి అంటే తను చెప్పిన కొన్ని కొన్ని ప్లాంట్స్ నేను ఇక్కడ సెలెక్ట్ చేసి తీసుకువెళ్ళడానికి అని చెప్పేసి వచ్చానమాట. ఎలాగో వచ్చాను కదా, మీకు కూడా ఇక్కడ ఉన్న వాటర్ లిల్లీస్ అన్నీ కూడా ఒకసారి చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని ఫ్లవర్స్ విడిచినాయండి, మిగతా అన్నీ కూడా నేను ఫొటోస్ అన్నీ యాడ్ చేస్తాను, సైడ్ యాడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అయినట్టయితే కనుక మేము వాటి కాస్ట్ ఎంత అన్నది మేము మెన్షన్ చేసి చెప్తాము. ఒకసారి వీడియోలో చెప్పమంటున్నారండి. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి కదా, వీడియోలో మేము ప్రతిదీ కాస్ట్ మెన్షన్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి పర్సనల్గా నెంబర్కి పెట్టినప్పుడే మేము మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మేము కాస్ట్ చెప్తూ ఉంటామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా రకాల వాటర్ లిల్లీస్ ఉన్నాయండి. ఇవన్నీ చూడాలంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడవలసిందేనమాట. మంచి మంచి వెరైటీస్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాక్లెట్ కలర్ అండి. ఇది చాలా మంచి బ్రైట్ కలర్లో ఉంది. ఎంత దూరం నుంచి చూసినా సరే మన I catching colour లాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, లెమన్ ఎల్లో అండి. ఈ లెమన్ ఎల్లో ఫ్లవర్ అయితే చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కలర్ షేడింగ్ అనమాట. Lavender colour, white violet colour నుంచి లావెండర్ కలర్. ఇక్కడ అన్నీ కూడా లోటస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే కలవ పువ్వులు చాలా వెరైటీస్ ఉన్నవి. మీనియేచర్ లోటస్ ఉన్నాయి. ఇంకా చాలా రకాల కలవ పువ్వులన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను తీసుకునే వెరైటీస్ ఏంటన్నది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను తీసుకున్నవన్నీ కూడా వాటి వెరైటీ ఏంటి, ఫ్లవరింగ్ ఎలా వస్తుంది, ఎన్ని రోజులకు ఒకసారి ఫ్లవరింగ్ వస్తుంది అన్నీ కూడా ఒకసారి నేను మీకు వివరంగా చెప్పాలని అనుకుంటున్నాను. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. వేరే ఉంది కదా ఇప్పుడు. నేను ఈరోజు మీకు ఈ కలవ పూల గురించి కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నానండి. అదేంటంటే ఇప్పుడు మనకి జనరల్గా కలవ పూలు అనేటప్పటికి అందులో హార్డీ వెరైటీ ఉంటుంది, అలాగే ట్రాపికల్ వెరైటీ ఉంటుంది. హార్డీ అనేది ఏంటంటే 15 డేస్కి ఒకసారి లేదా అది సీజనల్గాను అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం చూపించే ఈ ట్రాపికల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా ట్రాపికల్ వెరైటీ అనమాట. ఇదంతా కూడా ఏంటంటే డైలీ ఫ్లవరింగ్ ఉంటుందండి. అంటే ఇంచుమించుగా 2 డేస్కి ఒకసారి అయినా సరే మనకి ఫ్లవరింగ్ వస్తూ ఉంటుందన్నమాట. ఒక ఫ్లవర్ అయిన తర్వాత ఒక 2 డేస్ ఉంటుందండి ఒక ఫ్లవర్ వచ్చిందంటే. అదే మనకి 2 డేస్ వరకు ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకొక ఫ్లవర్ వస్తుంది. అంటే బడ్స్తో పాటు ఉంటుందన్నమాట. ఈ ట్రాపికల్ వాటర్ లిల్లీస్ అన్నిటికీ కూడా మనకి బల్బ్స్ అయితే వస్తాయండి. అదే మనకి హార్డీ వెరైటీకి అంతా కూడా ట్యూబ్స్ లాగా ఉంటుందన్నమాట. సీడింగ్ అన్నది ట్యూబ్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ ట్రాపికల్ వెరైటీలో మనం సెలెక్ట్ చేసుకున్న కొన్ని ప్లాంట్స్ గురించి నేను ఈరోజు మీకు చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పింక్ అంటే చాక్లెట్ పింక్ కలర్ ఉంది కదండి, ఇది మనకి ట్రాపికల్ వెరైటీ అన్నమాట. ఆల్రెడీ ఒక ఫ్లవర్ ఉంది, ఇంకా బడ్స్ కూడా ఉన్నాయి. అదే ఇక్కడ ఆకులు చూసామంటే కొంచెం వెరిగేటెడ్ లాగా కలర్ చేంజింగ్, కలర్ కూడా brown and green mixing colour లాగా లీవ్స్ అయితే ఉన్నాయండి. ఇది ట్రాపికల్ కాబట్టి దీనికి బల్బ్ ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి ఎవరికైనా సరే ఇలా టబ్స్తో పట్టుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ పెద్ద టబ్ ఉంది కదా, ఈ పెద్ద టబ్లో మనకి ఒక చిన్న టబ్ అయితే ఉంటుంది. ఆ టబ్తో పాటు పట్టుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వాటర్ లిల్లీస్ అన్నీ కూడా మనకి ట్రాపికల్ అన్నమాట. అంటే ఇంచుమించుగా 1-2 రోజుల మధ్యలో గ్యాప్ ఇచ్చినా సరే ఫ్లవరింగ్ అన్నది ఎప్పుడు త్రూ అవుట్ the year ఎప్పుడు ఉంటుంది. మనకి ఒకవేళ ఆన్లైన్ సర్వీస్లో కావాలి అని అనుకుంటే కనుక మేము ఒక్క బల్బు మాత్రమే తీసి పంపిస్తూ ఉంటామండి. అసలు నేను ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ ప్లాంట్స్ని చూపించడానికి కారణం ఏంటంటే, మా ఫ్రెండ్ ఒకరికి ఈ లోటస్ గురించి అడిగారు నన్ను, నాకు సెలెక్ట్ చేసి మీరే పంపించండి అని అన్నారు. దాని గురించి అని చెప్పేసి నేను ఇక్కడ బృందావన్ గార్డెన్స్కి వచ్చానమాట. ఇందులోనే 2 షేడ్స్ వచ్చి కూడా ఉన్నాయండి. కొంచెం ఎగ్జాటిక్ కలర్స్ ఉంటాయి, అటువంటి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కలర్స్ అన్నీ కూడా ఇంచుమించుగా మనకి 1000, 1200 ఆ రేంజ్లో ఉంటాయి. ఇంకా అంటే మీరు పర్సనల్గా ఆయన కాంటాక్ట్ అయినట్లయితే కనుక అసలు కాస్ట్ ఎంత, అది ఏ వెరైటీ అన్నది ఆయన మీకు డీటెయిల్గా చెప్తారు. చూపించు.
ఇది కూడా చూపించానా?
అది ఒక అయ్యో. ఇంకా నేను సెలెక్ట్ చేసుకున్న దాంట్లో ఇదొక ప్లాంట్ అండి. ఇదేంటంటే మనకి లోటస్ అన్నమాట. లెమన్ ఎల్లో కలర్లో ఉన్న లోటస్ అండి ఇది. మనకి మీడియం సైజులో ఉంటుంది, మరీ పెద్ద సైజు కాదు, మనకి చెరువుల్లో వచ్చేంత పెద్ద సైజు అయితే కాదు, ఇది మీడియం సైజులో ఉంటుంది. దీనికి లోపల టబ్ ఇన్ టబ్ లాగా పెట్టారనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అరేంజ్ చేసుకుని మనకి పెట్టారు. కనిపిస్తుంది అక్క? మనకి ఇది కూడా ఇంచుమించుగా ఎప్పుడు ఫ్లవరింగ్ ఉంటుందండి. అంటే ఎప్పుడు అంటే రోజు ఫ్లవరింగ్ వస్తుందని కాదు, కానీ త్రూ అవుట్ the year మనకి వారం రోజుల కన్నా ఒక్కొక్క ఫ్లవర్ చొప్పున ఇది వస్తూ ఉంటుందన్నమాట. ఇది మనకి మీడియం సైజులో ఉన్న లెమన్ ఎల్లో లోటస్ అండి.
ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి మీడియం కలర్లో పింక్ లోటస్ అండి. ఇది మనకి ఇంచుమించుగా చిన్న సైజులోనే ఉంటుంది, కానీ ఫ్లవర్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎన్ని బడ్స్ ఉన్నాయో చూసారు కదా, ఆ విధంగా ఎప్పుడు బడ్స్ తోటే ఉంటుంది అనమాట. ఇది ఒకటి సెలెక్ట్ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది మీడియం సైజులో ఉన్న పింక్ కలర్ లోటస్ అండి. చాలా అందంగా ఉంటుంది. చిన్న చిన్న పువ్వులు మనకి టబ్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఎక్కువ బడ్స్ వచ్చినాయో చూసారు కదా. ఇంకా ఇది కూడా మనకి టబ్ ఇన్ టబ్ లాగానే ఉందండి. ఇది కూడా ఇంకో టబ్ పెట్టారు లోపల, ఈ విధంగానే ఉంది. మీరు ఇక్కడ దగ్గరికి వచ్చి తీసుకునే వాళ్ళు ఎవరైనా అయితే ఆ చిన్న టబ్ తోటి పట్టుకెళ్ళిపోవచ్చండి. మళ్ళీ ఇలా పెద్ద టబ్ అరేంజ్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇది షేడెడ్ వెరైటీ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది షేడెడ్ వెరైటీ. ఇది కూడా మనకి షేడెడ్ వెరైటీ. ఇది కూడా ట్రాపికల్ అంటండి. మనకి అండి, మనకి హ్యాంగింగ్ పాట్స్లో కూడా పెట్టేసుకోవచ్చు అని చెప్పాను కదా, అంత చిన్నదనమాట. ఇది కూడా టబ్ ఇన్ టబ్ లాగానే పెట్టారు. దీనికి కూడా ట్యూబ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, ఫామ్ అవుతూ ఉంటాయి. ఇంకా నేను ఈ ఫ్లవర్ కూడా సెలెక్ట్ చేసుకున్నానండి. ఇది నార్మల్గానే కనిపిస్తుంది కదా, నార్మల్ అని అనుకుంటున్నారేమో, ఇది కలర్ చేంజింగ్ అనమాట. అందుకనే దీన్ని పనిగట్టుకుని నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ డే ఇలాగా వైటిష్ ఎల్లో లాగా ఉంటుందండి. లోపల కూడా ఇదంతా కూడా వేరేలాగా ఉంది. మనకి మామూలుగా జనరల్గా కనిపించే లోటస్లు అయితే కలవ పూలు అయితే వేరేగా ఉంటాయి కదా, కానీ దీనికి ఫ్లవర్ లాగానే ఉంది, చామంతి పువ్వు లాగా ఉందన్నమాట లోపల. ఇది ఫస్ట్ డే ఇలాగా వైటిష్ ఎల్లో షేడ్లో ఉంటుంది. నెక్స్ట్ డేకి వచ్చేటప్పటికి మీకు ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, పింక్ కలర్. ఇది 2 డేస్లో ఈ ఫ్లవర్ అంతా కూడా మనకి పింక్ కలర్లోకి మారిపోతుంది.
రేపటికి
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది హార్డీ అనమాట. ఇంచుమించు 15 డేస్కి ఒకసారి ఫ్లవరింగ్ వస్తుంది. ఇది కూడా షేడెడ్ వస్తుంది. ఒక్కొక్కసారి అయితే pink and
Half and half.
white షేడ్లో కనిపిస్తుంది కదా. కనిపిస్తుందా? దగ్గరగా తీసుకుంటున్నాను.
హాఫ్ హాఫ్ వస్తుంది మరి, హాఫ్ వైట్ హాఫ్ పింక్ ఉంటుంది.
ఇప్పుడు మనకి షేడెడ్ లాగా కనిపిస్తుంది కదండి. ఒక్కొక్కసారి అయితే ఇలా హాఫ్ వరకు వైట్ వస్తుంది, హాఫ్ వరకు పింక్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా రేర్ వెరైటీ. ఇది హార్డీ అండి. ఇది ట్యూబర్స్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా ఇది ఎల్లో కలరు.
చూసారు కదండి, ఇక్కడ కనిపించే మన వాటర్ లిల్లీస్ అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. నేను అందులో కొన్ని సెలెక్ట్ చేసుకున్నానండి. ఒకసారి నేను సెలెక్ట్ చేసుకున్న ప్లాంట్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చాక్లెట్ కలర్లో ఉంది కదా, ఇది ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా అక్కడ లెమన్ కలర్లో ఉంది కదండి, అది మనకు చూపించు. ఆ షేడ్ వచ్చింది కదా, ఈ షేడెడ్ వచ్చిన వైలెట్ కలర్ ఫ్లవర్ ఒకటి. ఇంకా ఇది కలర్ చేంజింగ్ అండి, కలర్ చేంజింగ్ వెరైటీ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న హార్డీ వెరైటీస్, హార్డీస్లో ఇది ఒకటే తీసుకున్నాను. ఇది 15 డేస్ ఒకసారి ఫ్లవర్ అయినా సరే చాలా ముద్దగా ఉంది కదా. మనకి అసలు కలవ పువ్వులాగానే లేదండి, అది చాలా వెరైటీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి white half white half pink వచ్చింది అని అంటే చాలా అందంగా ఉంటుంది కదా. అలా అసలు ఆ ఫ్లవర్ చూడడం కోసమైనా సరే దాన్ని తీసుకోవాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నట్లయితే లెమన్ ఎల్లో లోటస్ ఉంది కదా, ఈ లెమన్ ఎల్లో లోటస్ ఒకటి తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మీడియం లోటస్ పింక్ కలర్ ఒకటి తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మినియేచర్ లోటస్ అండి. మనం హ్యాంగింగ్ పాట్లో కూడా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇంకా వాళ్ళకి వాటర్ ప్లాంట్స్ కూడా కావాలన్నారండి. వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ మొజాయిక్ ప్లాంట్ అనమాట. ఈ మొజాయిక్ ప్లాంట్తో పాటు ఇంకొన్ని వెరైటీస్ మీకు చూపించు. నేను ఈ కలవ పువ్వులతో పాటు ఇక్కడున్న కొన్ని రకాల వాటర్ ప్లాంట్స్ని కూడా చూపించాలని అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్నో ఫ్లేక్స్ అండి, వైట్ స్నో ఫ్లేక్స్ అనమాట. ఇంకా అలాగే ఇక్కడ ఇది మీరు చూస్తున్నది మొజాయిక్ ప్లాంట్. ఇది కాయిన్ ప్లాంట్ అనమాట.
వైట్లో ఎల్లో కూడా ఉంటుంది.
ఇప్పుడు నేను తీసుకున్నవన్నీ కూడా మా ఫ్రెండ్ ఆల్రెడీ నేను ఫొటోస్ పెట్టడం వల్ల సెలెక్ట్ చేసుకున్నారండి. అవి ప్లాంట్స్ అన్నీ కూడా నేను తీసుకుని పక్కన పెట్టి ఉంచుతానని చెప్పాను. ఇక్కడికి వచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళకి టబ్తో పాటుగా ఇస్తారనమాట. అంటే ఈ పెద్ద టబ్లో చిన్న టబ్ ఉంటుంది, ఆ టబ్తో పాటు పట్టుకెళ్ళి మనం ఇంటి దగ్గర టబ్ అరేంజ్ చేసుకుని అందులో పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో పంపించాలి అని అంటే కనుక మేము ట్యూబ్స్ కానీ లేదా బల్బ్స్ కానీ ప్యాక్ చేసి నీట్గా వాటర్తో పాటు ప్యాక్ చేసి అందంగా మీకు పంపిస్తామన్నమాట. మనకి సేఫ్గానే మన దగ్గరికి రీచ్ అయిపోతాయి. మనం రీచ్ అవ్వగానే ఏం చేస్తామంటే ఉట్టు వాటర్లో వేసేసి ఉంచుతాము. అలా వాటర్లో వేసి ఉంచొద్దండి, ఎవరైనా సరే సాయిల్తో పాటు పెట్టుకోండి.
ఎప్పుడైనా సరే టబ్ నిండుగా మట్టి వేసుకుని ఒక 4 అంగుళాలు మాత్రమే నీళ్లు ఉండేలాగా, పైన నీళ్లు ఉండేలాగా పెట్టుకున్నాం అనుకోండి, ఫ్లవర్ అన్నది బలంగా వస్తుంది, ప్లాంట్ కూడా బలంగా ఉంటుంది. మనకి ట్యూబర్స్ కానీ బల్బ్స్ కానీ ఫామ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం చాలామంది ఏం చేస్తారంటే చిన్న టబ్లో మట్టి పెట్టుకుని అందులో పెట్టుకుని మాకు ఫ్లవర్స్ రాలేదంటారు. అలా చేయడం వల్ల మనకి ఫ్లవరింగ్ అనేది సరిగ్గా రాదు. ఎవరైనా సరే మట్టి కొంచెం ఎక్కువ వేసుకుని అలా పెట్టుకోవాలి. దీనికి మెన్యూర్స్ అన్నవి కూడా ఇస్తూ ఉండాలండి. దీనికి కౌడంగు మెన్యూరు, అలాగే సాయిల్ మెన్యూరు ఇవన్నీ కూడా ఇవ్వచ్చు. అయితే కౌడంగ్ మెన్యూర్ ఇవ్వడం వల్ల ఏంటంటే పైకి ఫ్లోట్ అయిపోతూ ఉంటుంది కదా, లోపలికి మట్టిలోకి పెట్టినట్టుగా పెట్టాలి. అంతేకాదు డిఏపి లాంటివి ఏమన్నా వేయాలని అనుకుంటే చిన్న క్లాత్లో కట్టి దాన్ని మొక్క మొదట్లో పెట్టాలండి. అలా పెట్టడం వల్ల మొక్కకి బలం అయితే స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. నేను ఇక్కడికి వచ్చి ప్లాంట్స్ అన్నీ చూపించడానికి కారణం ఏంటంటే చాలామందికి కలవ మొక్కల్లో ఉన్న వెరైటీస్ తెలీదు, హార్డీ అంటే ఏంటో తెలీదు, అలాగే డైలీ బ్లూమర్స్ తెలీదు, నైట్ బ్లూము, డే బ్లూము ఇలా చాలా రకాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మీరందరూ ఈ ఫ్లవర్స్ అన్నీ చూసి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి వీలుగా నేను ఫస్ట్ డిస్ప్లేలో ఫ్లవర్స్ అయితే చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలని అనుకుంటే కనుక, కావాలని అనుకుంటే కనుక ఒక స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కనుక మీరు వాట్సాప్ చేసినట్లయితే కనుక అసలు ఆ ప్లాంట్ వెరైటీ ఏంటన్నది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. కింద స్క్రోల్ అవుతున్న sharing thoughts ఛానల్ కానీ brundhavan gardens channel కానీ మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక ఈ ప్లాంట్ వెరైటీస్ అన్నీ కూడా మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు అనమాట.